So hi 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 friends, good morning అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఒక మిత్రుడు ఇచ్చిన సమాచారం మేరకు, కువైట్లో ఉన్న ఒక మిత్రుడు ఇచ్చిన సమాచారం మేరకు ఈ మహిళ చూడండి. ఈ మహిళ పర్వానీ హాస్పిటల్లో up to one year above నుంచి ఆమె హాస్పిటల్లో ఉందంటండి. ఆమె పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరంట. అయితే ఈమె యొక్క సొంత కూతురు కూడా కువైట్లోనే ఉందంట. అయితే ఆ, ఆమె కూడా ఈమె సరిగా పట్టించుకోవట్లేదంటండి. ఈమె దగ్గర ఉన్న డబ్బులు బంగారం తీసుకెళ్ళిపోయింది కానీ ఈమె సరిగా పట్టించుకోవట్లేదంట. సో అదే ఆ మిత్రుడు మిత్రుడు ఇచ్చిన సమాచారం మేరకు, నిజమేంటో నాకు తెలియదు. అయితే ఈమె one year one year above నుంచి హాస్పిటల్లో ఉందంటండి. ఇండియా వెళ్ళడానికి కూడా దారి లేదు ఇప్పుడు ఇప్పుడు ఈమెకి. సో ఎవరైనా మిత్రులు ఉంటే కనుక స్పందించి ఈమెను ఇండియా పంపించి ఏర్పాటు చేయండి. ఇండియాలో విలేజ్ లేపాక్ అనే విలేజ్ అంటే అండి, పూర్తి అడ్రస్ కూడా లేదు. సో చూడండి, ఆ డీటెయిల్స్ పక్కన డిస్ప్లే అవుతున్నాయి. ఎవరన్నా కొంచెం స్పందించి హెల్ప్ చేయగలిగితే కొంచెం హెల్ప్ చేయండి. ఈమెను కొంచెం ఇండియాకి వాళ్ళ ఇంటికి పంపించండి. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇది ఆ, ఈమె ఏ ఆరోగ్య నిమిత్తం అనారోగ్య నిమిత్తం హాస్పిటల్లో ఉందో, ఎందుకు ఇన్ని రోజులు ఉండ- ఉండాల్సి వచ్చిందో, సో మరి కపిల్ ఎవరో, వీసా ఎవరు ఎవరు రప్పించారో కూడా ఈ వివరాలు తెలియరాలేదు. సో డిస్ప్లే అవుతుంది చూడండి అడ్రస్ అవన్నీ. సో ఎవరన్నా స్పందించగలిగితే, ఆమెకు సాయం చేయగలిగితే కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం ఆమెని ఈ ఇండియాకి పంపించండి. ఎందుకంటే ఇప్పుడు ఆమ్నెస్టీ పెట్టారు కదా, త్వర ప్రాసెస్ కొంచెం ఈజీగా అయిపోతుంది. జస్ట్ వైట్ సర్టిఫికేట్ తీసుకోవడం, ఆ, దాని ప్రాసెస్ చేయించి పంపించేయచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఆమ్నెస్టీ ఉంది కాబట్టి కేసులో ఉన్న పెద్ద ప్రాబ్లం ఉండదు, ఆటోమేటిక్గా అన్ని క్లియర్ అయిపోతాయి. సో కొంచెం ఎవరైనా స్పందించండి. మన తెలుగు మహిళ ఒక సంవత్సరం నుంచి హాస్పిటల్లో ఉందంటే ఆమె ఎంత ఇబ్బంది పడుతుందో చూసి వాళ్ళు ఎవరు లేరు అంటే, సో సొంత వాళ్ళు ఉండి పట్టించుకోవట్లేదు అంటే గల్ఫ్ దేశంలో ఎంత ఇబ్బంది. సో గైస్, ఎవరైనా స్పందించండి ప్లీజ్, ఆమెకి హెల్ప్ చేయండి ప్లీజ్.